సృష్టి లయకారుడు ఈశ్వరుడి లీలలే వేరు. అప్పుడప్పుడు పరమేశ్వరుడు తన విశ్వరూపాన్ని భక్తులకు చూపిస్తుంటాడు. పంచభూతాలతో కలిసి ఉండే శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. కాణిపాకంలో వినాయకుడు తన ఆకారాన్ని పెంచుతున్నట్లుగానే సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులో కూడా శివశంకరుడు తన స్వరూపమైన లింగం ఎత్తు పెంచుకుంటున్నాడు. మహాశివరాత్రి సందర్భంగా మేళ్లచెరువులో ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాల జాతర నిర్వహిస్తుంటారు. నానాటికి ఎత్తు పెరగడం ఇక్కడి శివలింగం ప్రత్యేకత. ఉమ్మడి నల్గొండ జిల్లాలో శైవక్షేత్రాలు చాలానే ఉన్నాయి. వీటిలో మేళ్లచెరువులో ఇష్టకామేశ్వరీ సమేత శంభులింగేశ్వర స్వామి ఆలయం ప్రశస్తమైనది. మహిమగల దేవుడిగా భక్తుల కోర్కెలు తీర్చే కొంగుబంగారంగా కొలవబడే స్వామివారు లింగం ఆకారంలో ఉన్నారు. అత్యంత ప్రాచీన ఆలయంగా పదకొండవ శతాబ్దంలో కాకతీయుల కాలంనాటి యాదవరాజులు నిర్మించారు. చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు అభివృద్ధి చేశాడని ఆలయ ప్రాంగణంలోని శిలాశాసనం చెబుతోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రజలను చూసి పరమేశ్వరుడు చలించిపోయారు. ప్రజల కష్టాలను దూరం చేసేందుకు శివుడు హనుమకొండలోని వేయి స్తంభాల గుడి నుంచి వచ్చి mellacheruvu అటవీ ప్రాంతంలో వెలిశాడు. ఈ ప్రాంతంలో ఉన్న యాదవరాజుల పాలనలో ఆవుల మందలు ఎక్కువగా ఉండేవి. అటవీ ప్రాంతంలో వెలసిన శివుడికి ఆవుల మందలోని ఓ ఆవు నిత్యం పొదుగు ద్వారా పాలు ఇస్తూ ఉండేది. దీన్ని గమనించిన యాదవరాజు శివలింగాన్ని పదకొండు సార్లు గొడ్డలితో నరికి పదకొండు ప్రాంతాల్లో వేసినప్పటికీ తెల్లవారేసరికి ఈ శివలింగం యథాస్థితిలో ఉండేదట. గంగబోయిన మల్లన్న అనే యాదవరాజు కలలో వచ్చి ఈ ప్రాంతం దక్షిణకాశీగా విరాజిల్లుతుందని ఈశ్వరుడు చెప్పడంతో పదకొండు వందల ఇరవై ఆరులో ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వయంభూగా వెలిసిన శంభులింగేశ్వర స్వామి ఇక్కడ పెరుగుతూ వస్తున్నాడు. ఈ క్షేత్రంలో శివలింగం అనేక విశిష్టతలు కలిగి ఉంది. శివలింగం శిరస్సు భాగంలో రెండు వేళ్లు పట్టేంత స్థలం నుంచి గంగాజలం నిత్యం వస్తుండడం, ఎన్నిసార్లు తోడినా నీరు రావడం విశేషం. ఎంతో ఎత్తున ఉండే ఈ ఆలయంలోని శివలింగం నుంచి నీరు ఊరడం భక్తులను విస్మయానికి గురిచేస్తుంది. ఆలయానికి వచ్చే భక్తులు ఈ జలాన్నే తీర్థప్రసాదంగా తీసుకుంటారు. ఇక్కడి శివలింగం శ్వేతవర్ణంలో ఉండటం, వెనకవైపు జడ ఆకారాన్ని పోలిన గుర్తులు ఉండటంతో భక్తులు శంభులింగేశ్వర స్వామి రూపాన్ని అర్ధనారీశ్వరుడిగా పూజిస్తారు. కాణిపాకం వినాయకుడి ఆకారం పెరిగినట్టుగానే ఇక్కడ శివలింగం ప్రతి అరవై ఏళ్లకు ఒకసారి లింగం ఒక అంగుళం చొప్పున పెరగడం విశిష్టత. తొలుత శివలింగం మూడు బొట్లు పెట్టే సైజులో ఉండగా ప్రస్తుతం ఆరు బొట్లు పెట్టే సైజుకు పెరిగిందని భక్తులు చెబుతున్నారు. లింగం ముందు భాగంలో ఏర్పడుతున్న బొట్టులాంటి ఆకారాలే ఇందుకు నిదర్శనమని పండితులు చెబుతున్నారు. గత వందేళ్ల నుంచి శివలింగం పెరుగుతున్న విషయాన్ని ఇప్పటి భక్తులకు వారి పూర్వీకులు గుర్తించి చెబుతున్నారు. ఇక్కడి శివలింగానికి మాత్రం పానవట్టం రెండు ప్లేట్లుగా ఉండడం మరో ప్రత్యేకత.
ప్రపంచంలో ఎక్కడైనా shivalingam పానవట్టంతో కలిసి భూమిని ఆనుకుని ఉంటుంది. ఇక్కడి శివలింగానికి మాత్రం పానవట్టం రెండు ప్లేట్లుగా ఉంటుంది. గతంతో పోల్చితే రెండు ప్లేట్లుగా ఉన్న పానవట్టం మధ్య ఎత్తు కూడా పెరిగి కనిపిస్తోందని భక్తులు చెబుతున్నారు. ప్రతి సోమవారం స్వామివారికి ప్రత్యేక అభిషేకం, విశిష్ట పుష్పాలంకరణ చేస్తారు. ఇక్కడి శివుడికి ఎంతో మాహాత్మ్యం ఉందని, కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. సంతానం లేని దంపతులు స్వామివారి ఆలయంలో స్థానసారం దీక్ష చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక్కడ శివుడి మహిమలకు కార్తీక మాసంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. మహాశివరాత్రి సందర్భంగా ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు.